అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to Manam TV. ఆంధ్రప్రదేశ్లో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం స్త్రీ శక్తి పథకాన్ని ప్రారంభించారు ముఖ్యమంత్రి chandrababu నాయుడు, డిప్యూటీ సీఎం pawan kalyan, మంత్రి నారా లోకేష్ ముగ్గురు కలిసి స్త్రీ శక్తి పథకాన్ని ప్రారంభించారు. అంటే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం స్వాతంత్ర దినోత్సవం రోజు ప్రారంభిస్తాం ఎట్టి పరిస్థితుల్లో అని చెప్పారు. చెప్పింది చెప్పినట్టుగా ఈరోజు పథకం ప్రారంభమైంది. ముగ్గురు నాయకులు బస్సులో ప్రయాణం కూడా చేశారు. మహిళలతో పాటుగా తమ సీటు పక్కన మహిళను కూడా కూర్చోబెట్టుకుని ప్రయాణం చేస్తూ వాళ్ళ సాధక బాధకాలు తెలుసుకున్నారు. ఆ మహిళలకి ఏమైనా సమస్యలు ఉన్నాయా, వాళ్ళది ఏ ఊరు, ఎక్కడుంటారు, వాళ్ళ సమస్యలు ఏంటి, ఈ కూటమి ప్రభుత్వం వచ్చి ఒక ఏడాది పైగా అవుతుంది, ఈ కూటమి పాలన ఏ విధంగా ఉంది, పథకాలు వడివడిగా ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా అమలు చేసుకుంటూ పోతుంది, సంక్షేమ పథకాలన్నీ కూడా మీకు అందుతున్నాయా లేదా, ఎక్కడ మీ ఊరు కావచ్చు, మీ ఇంటి దగ్గర పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి, అధికారులు కానీ స్థానికంగా ఉన్న మీ ప్రజాప్రతినిధులు కానీ ఎవరైనా సరైన విధంగా స్పందిస్తున్నారా లేదా, ఇవన్నీ కూడా క్షేత్రస్థాయిలో పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి కూడా ఆ నాయకులు ఆ మహిళలతో మాట్లాడి విషయం తెలుసుకున్నారు. అయితే ఇక్కడ చాలా క్లియర్గా మాట్లాడుకోవాలి. కూటమి ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి ఏవైతే సూపర్ 6 హామీలు ఉన్నాయో అవన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి అమలవుతున్నాయండి. ఉచిత గ్యాస్ సిలిండర్లు సంవత్సరానికి 3 ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇస్తా ఉన్నారు, అది అమలవుతుంది. ఇక రెండోది పెన్షన్లు, ప్రతి నెల కూడా 1వ తారీఖుని 4,000 రూపాయల పెన్షన్ అందుతోంది. ఇక తల్లికి వందనం పథకం ప్రారంభమైపోయింది. స్కూల్కి వెళ్ళే ప్రతి విద్యార్థికి కూడా 15,000 రూపాయలు తల్లి అకౌంట్లో పడతాయి. ఎంతమంది వెళితే అంతమంది స్కూల్కి తమ పిల్లలు ముగ్గురు పిల్లలు ఉంటే ముగ్గురికి 3 15,000, 13,000 అకౌంట్లో పడితే 2,000 స్కూల్ మెయింటెనెన్స్ కోసం ఇస్తారు. ఈ పథకం ప్రారంభమైంది. రీసెంట్గానే అన్నదాత సుఖీభవ, సంవత్సరానికి ప్రతి రైతుకు కూడా 20,000 రూపాయలు పెట్టుబడి సాయం కింద కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి అందజేయబోతున్నాయి. ఒక విడత మొన్ననే పడిపోయింది. సో ఇట్లా ఒకదాని తర్వాత ఒకటి. ఇప్పుడు స్త్రీ శక్తి అంటే మహిళలకు ఉచిత బస్సు ఈరోజు ప్రారంభమైంది. అంటే ఇచ్చిన మాటను నిలబెట్టుకుంటుంది ఈ ప్రభుత్వం. ఈ ప్రభుత్వం ఇచ్చిన ప్రతి ఒక్క హామీని చెప్పింది చెప్పినట్టుగా టైము డేటు ఫిక్స్ చేసి మేము అమలు చేసి తీరతామన్నారు. చెప్పింది చెప్పినట్టుగా అమలవుతూ ఉన్నాయి. సో డెఫినెట్గా ప్రజల్లో కూడా ఒక సానుకూల భావన కనిపిస్తోంది. ఈ కూటమి ప్రభుత్వం ఒకవైపు అభివృద్ధి చేస్తోంది, అమరావతి నిర్మాణం వేగంగా జరుగుతోంది. పోలవరం నిర్మాణం ఒకవైపు జరుగుతోంది. ఆంధ్రప్రదేశ్కి పోయిన పెట్టుబడులు కూడా మళ్ళీ తిరిగి వస్తూ ఉన్నాయి. దావోస్ కావచ్చు, సింగపూర్ కావచ్చు, పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలతో మాట్లాడి, అంతర్జాతీయ సంస్థలతో మాట్లాడి ఆంధ్రప్రదేశ్కి పెట్టుబడులు తీసుకొస్తా ఉన్నారు. మొన్ననే మెగా డిఎస్సి కూడా జరిగింది. అంటే ఒకవైపు అభివృద్ధి చేసుకుంటూ మరోవైపు సంక్షేమ పథకాలకు సంబంధించిన హామీలు ఏవైతే ఇచ్చారో సూపర్ 6 అవన్నీ కూడా అమలు చేసుకుంటూ పోతా ఉన్నారు. అంటే ప్రజల్లో ఎస్ ఇది మంచి ప్రభుత్వం అనే భావన కలుగుతోంది. గత ప్రభుత్వంతో పోల్చుకొని చూసుకుంటున్నారు. గతంలో పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి, ఇప్పుడు ఏ విధంగా ఉంది, బేరేజ్ వేసుకుని చూస్తున్నారు. ఇది మంచి ప్రభుత్వం అని వాళ్ళు చెప్పుకోవటమే కాదు, నాయకులు ప్రజల్లో కూడా ఆ భావన కలుగుతుంది అనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. సరే, ఇవాళ పథకాన్ని గురించి మనం ఒక్కసారి మళ్ళీ మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. 5 రకాల బస్సుల్లో మహిళలు ఉచితంగా ప్రయాణం చేయొచ్చు. ఆ 5 రకాల బస్సులు ఏంటంటే Palle Velugu, ultra Palle Velugu, metro express, city ordinary, అలాగే సిటీ మెట్రో. ఈ 5 రకాల బస్సుల్లో ఉచితంగా ప్రయాణం చేయొచ్చు. వాళ్ళ దగ్గర ఏదో ఒక ఐడి కార్డు చూపించాలి. మేము ఆంధ్రప్రదేశ్ నివాసితులమే అని అడ్రస్ ప్రూఫ్ ఉన్నట్టుగా ఒక ఐడి కార్డు చూపించాలి. ఐడి కార్డు ఏంటి? ఆధార్ కార్డు కావచ్చు, రేషన్ కార్డు కావచ్చు, ఓటర్ ఐడి కావచ్చు. ఈ మూడిట్లో ఒకటి ఉన్నా సరిపోతుంది. మీకు 0 టికెట్ ఇస్తారు. మీరు ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ గుంటూరు నుంచి రాజమండ్రి వెళ్ళాలనుకోండి, ఈ 5 రకాల బస్సుల్లో ఏదో ఒక బస్సు ఎక్కేసి మీరు ఎక్కడికి వెళ్ళాలో చెప్తే టికెట్ కొడతారు. టికెట్కి 1 రూపాయి కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు, 0 అని ఉంటుంది. మీరు డబ్బులు చెల్లించి ఆ టికెట్లో 0 అని ఉంటుంది. సో ఆ టికెట్ మీకు ఇస్తారనమాట. అంటే ఈ టికెట్లు ఇవ్వటం వల్ల ఏంటంటే రోజుకి ఎంతమంది మహిళలు ప్రయాణం చేస్తూ ఉన్నారు, రాష్ట్రం వ్యాప్తంగా ఎక్కడి నుంచి ఎక్కువ ప్రయాణాలు జరుగుతున్నాయి, మనం బస్సులు ఇంకా ఎన్ని పెంచాల్సినటువంటి అవసరం ఉంది, ఇవన్నీ కూడా ఒక లెక్క కావాలి కదా. ఒక అఫీషియల్గా ఈ లెక్క మొత్తం తెలియాలంటే ఈ జీరో టికెట్ విధానం అనేది కావాలి అని చెప్పి ప్రభుత్వ ఆదేశాలని దానికి తగ్గట్టుగా టికెట్ ఇస్తారు. మహిళలకి ప్రయాణం చేసే వాళ్ళందరూ కూడా టికెట్ ఇస్తారు, అందులో 0 అని ఉంటుంది. సో డెఫినెట్గా ఇది చాలా మంచి పథకం అని చెప్పాలి. ఎందుకంటే మిగతా రాష్ట్రాల్లో కూడా అమలవుతూ ఉంది. కర్ణాటకలో కావచ్చు, తెలంగాణలో కావచ్చు, ఇతర రాష్ట్రాల్లో ఈ పథకం ఉంది. కాబట్టి స్త్రీలకు ఎక్కడ మనం ఎంతవరకు న్యాయం చేయగలుగుతాం, ఎంతవరకు మంచి చేయగలుగుతామో అవన్నీ తూచా తప్పకుండా చేద్దామని చెప్పి ఈ కూటమి ప్రభుత్వం భావిస్తుంది. కాబట్టి ఇలాంటి హామీలు ఇస్తుంది, ఆ హామీలు కూడా నెరవేరుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఫ్రెండ్స్, మీరేమనుకుంటున్నారు? మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం అనేది సరైందా కాదా? ఒకవేళ మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఇస్తే ఇంకేమైనా వేరే వర్గాలకు కూడా ఏమైనా మేలు చేయాలని మీరు అనుకుంటున్నారా? కామెంట్ బాక్స్లో తప్పకుండా అయితే తెలియజేయండి.